ప్రపంచాన్ని వణికించిన కరోనా విపత్కర పరిస్థితి తర్వాత ప్రజల ఆరోగ్య విషయంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఆరోగ్యాన్ని రక్షించుకునేందుకు వర్కౌట్లే కాక ఆహారం విషయంలో కూడా ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకు అనుగుణంగా ఉండే ఆహార పదార్థాలు అందించేందుకు ప్రముఖ హోటల్స్ సిద్ధమవుతున్నాయి. ముఖ్యంగా ఇమ్యూనిటీని పెంచే చిరుధాన్యాలతో తయారు చేసిన ఆహార పదార్థాలని ఆరోగ్య ప్రియులు కోరుకుంటున్నారు. అందులో భాగంగానే సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఆయుష్మాన్ భవ మిల్లెట్ ఫుడ్ సెంటర్ని ఏర్పాటు చేసి చిరుధాన్యాలతో తయారు చేసిన అల్పాహారాన్ని ప్రజలకు అందిస్తున్నారు హోటల్ నిర్వాహకులు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజబాబు అందిస్తారు.
కరోనా విపత్కర పరిస్థితుల తర్వాత ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన చిరుధాన్యాల వైపు అల్పాహారం కావచ్చు, ఆహారం కావచ్చు, వ్యక్తిగతంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. ఇక్కడ మిల్లెట్ అని ఒక చిరుధాన్యాలతో అల్పాహారాన్ని అందిస్తున్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాము ఇది ఎందుకు ఎలా పెట్టారు అనేది. అన్న, ఈ చిరుధాన్యాలతోటి ఏమేమి tiffins మీరు అల్పాహారం అందిస్తున్నారు?
మా దగ్గర ఇడ్లీ, ఉప్మా, దోశ 3 రకాలు ఉంటాయి. మాకు దోశలో 10 రకాలు ఉంటాయి, ఉప్మాలో 5 రకాలు ఉంటాయి. మా దగ్గర మళ్ళీ ఉలవ సాంబార్ బాగా ఫేమస్. ఉలవ సాంబార్ దొరుకుతుంది మా దగ్గర, అది డైలీ ఉంటుంది. అది మా దగ్గర చాలా ఫేమస్. దాంతోపాటు మేము 5 రకాల మిల్లెట్స్ అనేది యూజ్ చేస్తాము. దాంతోపాటు దాంట్లో అండుకొర్రలు కూడా బాగా మంచిగా ఉంటాయని అవి కూడా పెడుతున్నాము.
5 రకాలకు సంబంధించి 5 రకాలంటే ఇప్పుడు రాగులు, సజ్జలు, వీటితో పాటు ఇంకా ఇతర ఏమన్నా ఏమేమి మీ దగ్గర ఉన్న స్పెషల్ ఏంటి?
మా దగ్గర ఉన్న స్పెషల్ అంటే కొర్రలతోని ఉప్మా ఉంటుంది, ఊదలతో ఉప్మా ఉంటుంది, సామలతో ఉప్మా ఉంటుంది, అండుకొర్రల ఉప్మా ఉంటుంది. వీటన్నిటితో మేము ఉప్మాతో పాటు వీటన్నిటితో మేము దోశలు కూడా ప్రిపేర్ చేస్తాము. మా దగ్గర దోశలు కూడా అన్నీ 10 రోజులకు 10 రకాల దోశలు ఉంటాయి. డైలీ మేము సర్వ్ చేస్తూ ఉంటాము.
ఇది ఎందుకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? ఎందుకు పెట్టాలనుకున్నారు?
అంటే జనాలలో అందరికీ బాగా ఎక్కువ ఇప్పుడు షుగర్, బీపీ అనేది చాలా వరకు బాగా మందికి సోకుతుంది కాబట్టి దాని ఉద్దేశంతో మేము ఈ మిల్లెట్స్ అని ఒక టిఫిన్ సెంటర్ అనేది ఓపెన్ చేసాము.
కస్టమర్స్ ఎట్లా వస్తున్నారు?
కస్టమర్ రెస్పాన్స్ కూడా బాగానే ఉంది.
ఇప్పుడు బయట టిఫిన్ సెంటర్లకు పోలిస్తే ఇక్కడ రేటు విషయంలో కొంచెం ఎక్కువనే ఉందని చెప్పి కస్టమర్లు ఏమైనా తగ్గే అవకాశం ఉందా?
లేదు లేదు, అట్లేం లేదు. కస్టమర్స్ అందరూ మాకు అందరూ చాలా బాగా రెస్పాన్స్ ఉంది. దానివల్ల మాకేం ప్రాబ్లం లేదు.
ఎప్పటి నుంచి పెట్టారు ఇది? ఎందుకోసం?
మేము పెట్టి ఇది 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ పూర్తి అవుతుంది. మేము ఇది ఆరోగ్యం కోసం, అందరు ఆరోగ్యం చూడాలని దాని ఉద్దేశంతో మేము ఈ టిఫిన్ సెంటర్ అనేది ప్రారంభించాము.
ప్రధానంగా ఏమేమి లభిస్తాయి మీ దగ్గర?
ప్రధానంగా మా దగ్గర అండుకొర్రల ఉప్మా, ఊదల ఉప్మా, సామల ఉప్మా, 5 రకాల ఉప్మా అనేది ఉంటుంది. దీంతో పాటు 10 రకాల దోశలు, జొన్న దోశ, పజ్జొన్న దోశ, రాగుల దోశ, సజ్జల దోశ, బీట్రూట్ బార్లీ దోశ. ఈ బీట్రూట్ బార్లీ దోశ అనేది రక్తం కోసము. ఇది కూడా చాలా సండే, బుధవారము, ఆదివారము దొరుకుతుంది.
ఇది ప్రజల ఆరోగ్యం కోసం అనేక రకాలుగా టిఫిన్లతో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మిల్లెట్స్ అనే ఒక వినూత్నంగా నేను ఇది పెట్టడం జరిగింది. దీంతో కస్టమర్లు కూడా మాకు వస్తున్నారు. కస్టమర్లు ఇబ్బంది ఏం లేదు. బయట రేట్ల కంటే ఇక్కడ మేము కొంచెం రేట్ ఎక్కువనే ఉన్నప్పటికీ కస్టమర్లు అయితే వస్తున్నారని చెప్తున్నారు. కస్టమర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది?
బాగానే ఉన్నది, సూపర్ ఉంది. ఇటువంటిది ఎప్పుడు తినలే. ఇదే siddipet ఫస్ట్ వచ్చింది. దోశ బాగుంది, ఇడ్లీ బాగుంది అంటే కొర్ర దోశ, అది కొర్ర ఇడ్లీ ఆరోగ్యం బాగానే ఉంటుంది అంటే చూసిన టేస్ట్ కూడా బాగానే ఉన్నది.
అంటే రెగ్యులర్గా ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటారా మీరు?
రెగ్యులర్గా రాము, ఈ ఊరు కాదు కాబట్టి ఇక్కడ స్పెషల్గా ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఇది బాగుంటుంది కాబట్టి టిఫిన్ అని ఇక్కడ ఇతర ఊర్లు.
అన్న చెప్పండి మీ అభిప్రాయం.
మాది కొమరవెల్లి. మా పెద్ద మనిషి నుండి ఇక్కడ టిఫిన్ బాగుంటుందంటే ప్రత్యేకంగా బండి తీసుకుని ఇక్కడికి రావడం జరిగింది.
ఎక్కడ నుండి?
కొమరవెల్లికి వెళ్ళి మా పెద్ద మనిషి నుండి ఇక్కడ బాగుంటుంది, నేను ఇంతకుముందు తిన్నా, షుగర్ ఉన్న వాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది అంటే మేము అక్కడికి వెళ్ళి బండి తీసుకుని మేము టిఫిన్ చేయడానికి వచ్చాం.
మరో కస్టమర్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను అప్పుడప్పుడు తింటూ ఉంటా. మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ మిల్లెట్ బాగుంది. అన్నీ కొరిసెలు, కొర్రీలు, అరిసెలు, అరిగెలు, అన్ని రకరకాల మిల్లెట్స్ ఇస్తున్నాడు. చాలా బాగుందన్న.
బయట టిఫిన్ సెంటర్ కంటే ఇక్కడ ఇడ్లీ దానికి దీనికి పోలిస్తే రేట్ ఎక్కువగా ఉంటుంది, మరి ఇది ఓకేనా?
రేటు అంటే కొర్రీలు ఇవి మన మిల్లెట్స్ దొరకడం కష్టం కాబట్టి రేటు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. 5 రూపాయలు అటు ఉన్నది. కాకపోతే ఏం కాదు, మంచిది, మంచి ఫుడ్ కాబట్టి, హెల్తీ ఫుడ్ కాబట్టి తినొచ్చు.
ఇది కస్టమర్లు కూడా చిరుధాన్యాలు ఎక్కడ దొరకవు, చిరుధాన్యాలతో మనకు ఇమ్యూనిటీని పెంచే అవకాశాలు ఉంటాయి. బీపీ షుగర్ను తగ్గించే ఈ చిరుధాన్యాల వల్ల బీపీ షుగరు లాంటివన్నీ తగ్గుతాయి. ఇక్కడ రాగులు, సజ్జలు, జొన్నలు, మొక్కజొన్నలు, ఎర్ర జొన్నలతో తయారు చేసిన కొర్రలతో తయారు చేసిన ఆహార పదార్థాలు అందిస్తున్నారు కాబట్టి పర్వాలేదు అంటున్నారు. కెమెరా పర్సన్ నరేష్తో రాయబాబు, S6 news, Siddipet.